Sankranti అంటే ముత్యాల ముగ్గులే కాదు, నోరూరించే పిండి వంటలు ఈ పండుగ ప్రత్యేకత. మూడు రోజుల ముచ్చటైన సంక్రాంతి అంటే ఊళ్ళలో వారం ముందు నుంచే పిండి వంటల హడావుడి మొదలయ్యేది ఒకప్పుడు. ఊరంతా నెయ్యి వాసనలతో గుబాళించేది. పండుగ వంటలు చేయటంలో ఊరు ఊరంతా బిజీగా ఉండేది. అయితే గత కొన్నేళ్లుగా పిండి వంటలు స్వగృహాల్లో కాకుండా స్వీట్ షాపుల్లో హోమ్ మేడ్ ఫుడ్ దొరుకుతోంది. హోమ్ మేడ్ డ్రెస్లు, రెడీమేడ్ నగల్లాగే వీటిని కూడా హోమ్లీ ఫుడ్ని రెడీమేడ్గా కొనుక్కొని సంక్రాంతి జరుపుకుంటోంది నవతరం. పల్లెల్లో సంక్రాంతి పండుగకు వారం రోజుల ముందు నుంచే రుచికరమైన పిండి వంటలు చేయటం మొదలు పెడతారు. అరిసెలు, సకినాలు, మురుకులు, బొబ్బట్లు, పూర్ణాలతో బిజీగా గడిపేవారు. కానీ నేటి బిజీ లైఫ్లో వంట చేసుకునేందుకు కూడా తీరిక లేదు. ఇక పండగలకు పిండి వంటలు చేసుకునేంత ఓపిక, తీరిక ఎవరికుంది చెప్పండి? ఈ పాయింటే స్వీట్ షాపులకు కాసుల వర్షం కురిపిస్తోంది. కస్టమర్ల టేస్ట్కి తగ్గట్టు రుచికరమైన పిండి వంటల్ని స్వయంగా తయారు చేయించడంతో వాటిని కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. పండగ సీజన్ మొదలు కావడంతో చేతి నిండా ఆర్డర్స్తో క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు తయారీదారులు. పండగకు పిండి వంటలు చేసే ఓపిక, తీరిక లేక వీటి మీద ఆధారపడుతున్నామని కస్టమర్లు అంటున్నారు. కస్టమర్లకు నచ్చిన వంటలు అందుబాటులో ఉండటంతో స్వీట్ షాపులు కస్టమర్లతో కళకళలాడుతున్నాయి.
bhogi రోజేమో sunnundalu తింటారు. బ మనకేంటంటే వింటర్ ఉండడం వల్ల బోన్ వెయిట్ అది తగ్గుద్ది కనుక sunnunda అనేది మినప మినప sunnunda అదిని కొద్ది బలం, బోన్ వెయిట్ అది పెరుగుద్ది అని అరిసెలు అరిసెలు తీసుకుంటాము. అరిసెలు తింటారు బాగా. అన్నీ హోమ్ మేడ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు మనకి ఓపిక లేక ఈ ఫుడ్ ఇది అభిరుచి లేకపోతే వెల్లంకి ఇట్లా అన్నిటికీ వెళ్ళి తీసేసుకుంటున్నాము.
పండుగ స్వీట్స్ని ఏమాత్రం కష్టం లేకుండా ఇంట్లో తయారు చేసినట్లు రుచికరమైన పిండి వంటల్ని ప్రజలకు అందిస్తున్నామని వ్యాపారులు చెప్తున్నారు. గుమగుమలాడే అన్ని రకాల sankranthi pindi vantalu స్పెషల్గా తయారు చేస్తున్నాం అంటున్నారు. దీంతో నోరూరించే sankranthi పిండి వంటలను కొనేందుకు కస్టమర్లు కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారని సంతోషపడుతున్నారు.
సంక్రాంతి పండుగ అంటే పిండి వరస పిండి వంటలేనండి స్పెషల్. తర్వాత బెల్లంతో తయారు చేస్తుంటాం నువ్వుల అరిసెలు, ప్లెయిన్ అరిసెలు, మరేమో ఇంకా వేస్తే గసగసాలు ఆర్డర్ ఇస్తే, కొబ్బరి బూరెలు.
మరోవైపు సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ ని గిఫ్ట్ ప్యాక్లుగా అందిస్తున్నాయి కొన్ని స్వీట్ షాపులు. విదేశాల్లోని మిత్రులకు, బంధువులకి కూడా పంపించే ఏర్పాటు చేస్తున్నారు. పండుగ కోసం భారీగా ఆర్డర్లు కూడా వచ్చాయని వ్యాపారస్తులు చెప్తున్నారు. ఇక్కడి వారే కాకుండా విదేశాల నుంచి కూడా భారీ ఆర్డర్లు వచ్చాయని వ్యాపారస్తులు చెప్తున్నారు. గతేడాది కంటే ఈసారి కొనేవారి సంఖ్య రెండింతలు పెరిగిందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద సంక్రాంతి సంబరాలు ప్రజలకే కాదు, వ్యాపారస్తులకు కూడా ఆనందాన్నిస్తున్నాయి.
ఎప్పుడు ఉండే వాటిలోనే ఇంకా అదనంగా ఎక్కువ కొనేవి ఉంటాయి ఎక్కువ ఈ పండుగ కానీ ప్రత్యేకించి. అరిసెలు ఉన్నాయనుకోండి, అరిసెలు విపరీతంగా సేల్స్ ఉంటాయి ఆ ఐటమ్ అనేది. అట్లాగే కజ్జికాయలు, చూసారా? తర్వాత జంతికలు, ఈ శకినాలని తెలంగాణ ఏరియాలో ప్రత్యేకించుకునేవి ఉంటాయి. అవి చాలా విపరీతంగా వెళతాయి శకినాలు కూడా. అలాంటి వాటిలో కూడా వెరైటీలు ఉన్నాయి. ఏదో వైట్ అనో రెడ్ అనో ఏవో, కాకపోతే రుచులు వేరు.
పండుగ వచ్చిందంటే మన దగ్గర సంక్రాంతికి స్పెషల్గా మన దగ్గర బెల్లంతో చేసిన అరిసెలు కానీ, కజ్జికాయలు కానీ, బొబ్బట్లు కానీ, జంతికలు కానీ ఆర్డర్ చాలా బాగుంటాయి. మన దగ్గర ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి మన దగ్గరికి స్పెషల్గా వస్తూ ఉంటారు. ఆర్డర్ పైన తయారు చేస్తూ ఉంటాము. అయినా కూడా మన దగ్గర చాలా క్వాలిటీ ఉంటుంది. ఇంట్లో చేసుకున్న అనుభూతి చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా మనం ఇది చేస్తూ ఉన్నాం ఫుడ్ ఆర్ట్స్. మన సగురా ఫుడ్స్ మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగా మనం చూశారు కదా ఇప్పుడు ఇక్కడ అంతా మీరు చాలా బాగుంటాయి టేస్ట్.
మొత్తానికి ఎలాంటి కష్టం లేకుండా అచ్చం ఇంట్లో తయారు చేసినట్టే హోమ్ మేడ్ ఫుడ్ అందుబాటులోకి రావడంతో వాటిని కొనుగోలు చేస్తూ పండుగను మరింత గ్రాండ్గా జరుపుకుంటున్నారు.
చూసాం కదా sankranthi పండక్కి ఎలాంటి పిండి వంటలు తయారు చేస్తారో. మార్కెట్లో ఎన్ని రకాల వెరైటీస్తో ఫుడ్ ఫెస్టివల్స్ వచ్చినప్పటికీ కూడా పండగ సమయంలో మాత్రము పిండి వంటలకి ఉండే ప్రత్యేకతే వేరు, అలాగే హోమ్ మేడ్ వాటికి ఉండే ప్రత్యేకతే వేరు. కెమెరా పర్సన్ గజానాతో స్వీటీ, హెచ్ఎంటీవీ, హైదరాబాద్.